నమస్తే అండి, dream హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఒక two BHK ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. ఆక్షన్ ప్రాపర్టీ అండి. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి ఫ్లాట్ అయితే. మీరు చూడొచ్చు, అపార్ట్మెంట్ చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. guntur సిటీలో వస్తుందండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. ఈ ఫ్లాట్ వివరాలన్నీ ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు చూడొచ్చండి, అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి two BHK ఫ్లాట్ చూడొచ్చు. కింద పార్కింగ్ ఏరియా కూడా చూడొచ్చండి. ఈ లొకేషన్ వచ్చేసండి నల్లపాడు అండి, guntur నల్లపాడులో వస్తుందండి ఈ అపార్ట్మెంట్. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి టెన్ థర్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఇది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. మీరు ఫ్లాట్ అయితే చూడొచ్చండి. ఇది ఆక్షన్లో ఉంది కాబట్టి సీజ్ చేస్తుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో వస్తుంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. మీరు చూడొచ్చు, కారిడార్ చూడొచ్చు అండి. అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఏరియా కూడా. ఇంకా ఈ ఫ్లాట్ ప్రైస్ విషయానికి వస్తే అండి, సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక మా dream హౌస్ associates సంప్రదించండి. అలాగే ఇంకా మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.